ఆ రాత్రికి చాలా తాళంగా కితే చాలా బైక్ రైడర్ రైకే కదా మోజన కూడా సో నాకు కూడా ఈ ఇలాగే అలా కూడా మిల్లిటర్ బస్సులేనే కూడా ఆఫీసర్ సార్ నేను అడిగా అక్కడ అలా కూడా స్టేజ్ ఇప్పుడు ప్రస్తుత సమయానికి అలాగా బైక్ కోసం మిల్లిటర్ సార్ సార్ మరి టోటల్ గా ఎంతమంది ఉంటారు టోటల్ ఎంతమంది ఉంటారు నింతో ఆ టాక్ ఓ మేము మొత్తం క్యాబిన్ చూశండి 81 పాయింసల నా సौदा జాపకండి 91 ఒక్క మంతు ఉన్నారు

కట్మండి ఎయిర్‌పోర్ట్ నుంచి ఎంత దూరం ఏ సార్ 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 ఎవరైనా ఫీల్ అవుతుంది సార్ 1.5 కిలోమీటర్ ఓకే అమ్మ మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడ ఉన్నారు అక్కడనే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే దేర్ అమ్మ మేము బీ టచ్ విత్ యు మేము కోఆర్డినేట్ చేస్తాం उट विनेटी आफ एक्सटर्नल अफेर्स लोकल प्रस्ताव की बारडर क्रासी शैव मेका विधान तरह भारत देशों फुन ऐस इन सर मिम्मे तेजी बासम कंगार पड़ा नंबर वन ఐడి నంబర్ 3188 టు వరీ అమా సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా ఐ yes sir ఓకే మీరు వైజాగ్ అంతే yes ఓకే సో యు స్టే విత్ 2 టచ్ బేస్ విత్ యు థాంక్యూ సో మచ్ థాంక్స్